Hey guys, welcome back to my channel. నేనైతే ముందు వీడియోలో చెప్పాను కదండి మాకు ట్రాన్స్ఫర్ వచ్చిందని చెప్పేసి, అందుకని చెప్పేసి ముందు రోజు నైట్ ఫంక్షన్ అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ మేము షిఫ్ట్ అయిపోతాం అనమాట కావలికి. ఎంత క్యాటరింగ్ ఇచ్చేసినా కూడా మాకు కొంచెం హడావిడి ఉంటుంది కదండి. అదంతా అయ్యి మేము పడుకునేటప్పటికి లెవెన్ థర్టీ అలా అయింది. మేము నెక్స్ట్ డే వెళ్తామని తెలుసు కానీ ఏ టైంకి అనేది ఫిక్స్ అవ్వలేదు. ఎందుకంటే ముందు రోజు ఫుల్ రైన్ ఉంది కదా, నెక్స్ట్ డేలో రెయిన్ లేనప్పుడు బయలుదేరదాం అని చెప్పేసి మేము అనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ లేచాము. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇప్పుడే వెళ్ళిపోదామని అన్నారు. సిక్స్ నుంచి ఇంకా పొ అన్నీ సర్దాం. పొద్దు ముందు రోజే ఇంకా మేము బట్టలు అవన్నీ సర్దుకున్నాం. ఏసీ డొక్కు అదే అవన్నీ ఉంటాయి కదండి, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఆ డొక్కులన్నీ క్లీన్ చేసి ఒక పక్కన పెట్టామన్నమాట. అంతా చేసుకొని మేము పొద్దున్న లేవగానే ఇంకా టీ అది బయట తెప్పించుకొని, టిఫిన్ కూడా బయట తెప్పించుకొని మధ్యలో అంటే సర్దేసి తినేసినప్పటికి మేము బయలుదేరేటప్పటికి టెన్ థర్టీ అయిందండి. మేము టెన్కి కదా గ్యాస్ ఆఫీస్ ఓపెన్ చేస్తారు, నా పేరునే ఉంది. మేము ముందు రోజు సరెండర్ చేయలేదనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పని కూడా పెట్టుకున్నాం. నేను మా హస్బెండ్ వెళ్ళి సరెండర్ చేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఏసీ అన్ఫిట్ చేసి ఆయన కూడా రాలేదు. ఆయన వచ్చేటప్పటికి లేట్ అయిందనమాట. ఆయన వచ్చి అన్ఫిట్ చేసేసి అది అంతా సర్దుకొని మేము బయలుదేరినప్పటికి ట్వెల్వ్ థర్టీ అయితే అయిందండి. ముందు మేము వెనకే కూర్చున్నాము అందరి ముందు. వెనక పరుపు కూడా వాల్చలేదనమాట, సైడ్కి కింద పరిచయం అనమాట. అంటే ఎంతసేపు కూర్చుంటాం, నా బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, ఎప్పుడైనా అవసరం అయితే చేరబడవచ్చు, ఈషా కూడా పడుకుంటుంది అని చెప్పేసి. ఇంకా మేము బయలుదేరినప్పటికే ట్వెల్వ్ థర్టీ అయింది. మేము కానీ కూర్చోలేకపోయామన్నమాట. మేము బయలుదేరిన కాసేపటికే ఒక దగ్గర పెద్ద స్పీడ్ బ్రేకర్ ఉంటే మేము దన్నని ఎగిరి కింద పడ్డాం. ఇంక మాకైతే బ్యాక్ పెయిన్లు వచ్చేసి నేను మా అత్తయ్య ముందుకు వెళ్ళిపోయాం. దానికన్నా ముందు మచిలీపట్నం వచ్చేసాం. మచిలీపట్నం వచ్చేసిన తర్వాత అక్కడ మేమైతే మధ్యాహ్నం లంచ్ చేసామండి. నేను అదే మేమైతే నాన్ వెజ్ అదే చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నాం. మా అత్తయ్య వాళ్ళు అయితే మీల్స్ తిన్నారు, వాళ్ళు నాన్ వెజ్ తినరని చెప్పేసి. ఇంకా ఆ అంకుల్ బాగానే తీసుకొచ్చేసారు. ఎయిట్ అవర్స్కి నైట్ ఎయిట్ థర్టీ ఎయిట్ ట్వంటీకి మేము కావలి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ఆ రోజు అంతా ఫుల్ మేఘాలు ఉండేవి, వర్షం ఉండేది, ఎక్కడ వర్షం పడిపోద్దా, అదే మేఘాలు ఉండేవి, ఎండ ఉండేది, ఎక్కడ వర్షం పడవద్దని మాకు భయం వేసేది. ఒక్క దగ్గర మాత్రం వర్షం పడింది, మాకైతే చాలా భయం వేసిందండి. ఎందుకంటే మేము వెళ్ళింది లారీ మీద, పైన తార్పని వేసారు కానీ వెనక్కి సైడు తుంపర్లు అవి తుల్లిపోతాయి, పా సామాన్లు ఏమన్నా పాడైపోతాయి ఏమన్నా భయం. ఇంక నేను చెప్పాను కదా ఏసీ అన్ఫిట్ చేసి ఆయన లాస్ట్లో వచ్చారు కాబట్టి ఏసీయే చివరిలో ఉంది, అదేమైనా పాడైపోతే ఇంకేమైనా ఉందా అనేసి చాలా టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ ఇంకా వచ్చామన్నమాట. ఇంక మేము ముందుకు వచ్చేసామని చెప్పాను కదండి. ఇంక ఇవి వీడియో క్లిప్పింగ్స్ అన్నీ ముందు నుండి తీసాను అనమాట. చాలా దగ్గర ఎక్కువ చెరువులు, ఏరు అలాంటివి కనిపించాయండి. ఇంకా ఎక్కడికక్కడ టోల్ గేట్లు అనమాట. ఇంక ఇది వచ్చేసి ఒంగోలు దగ్గర అనుకుంటా స్కై వ్యూ రెస్టారెంట్, కింద టోల్ గేట్ ఉండి పైన రెస్టారెంట్ ఉంటుంది కదా అది. ఇంకా ఈషా అయితే కాసేపు పడుకుంది, లేచిపోయింది. లేచిపోయింది కానీ ఎప్పుడు వెళ్తాం ఇంటికి, ఎప్పుడు వెళ్తాం ఇంటికి అని చెప్పేసి బాగా అల్లరి చేసేదనమాట. ఇంక మేము కావలి దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ ఇంకా మేము చెప్పాను కదా నైట్ ఎయిట్ ట్వంటీకి వచ్చేసాం. మామూలుగా అయితే అంకుల్ స్పీడ్గా తీసుకొద్దురు కానీ అంటే అంటే బాగా స్పీడ్గా కాదు, మినిమం ఉంటాయి కదా అంత స్పీడ్ లిమిట్ ఎయిటీ అంత ఉంటుంది అనుకుంటే నాకు తెలిసి. ఆ స్పీడ్లో తీసుకురావడానికైనా కూడా బాగా ట్రాఫిక్ వచ్చేసింది అనమాట ఈవినింగ్ అయిన దగ్గర నుండి. ఇంక మేము కావలి రీచ్ అయిపోయామండి. కొంచెం అదే రైల్వే స్టేషన్ దగ్గరికి రీచ్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి చాలా చిన్న రోడ్డు, ఇక్కడ వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయింది. మేము మామూలుగా ట్రా అదే రిజర్వేషన్ చేసుకుని ట్రైన్కి వచ్చేయచ్చు, సామాన్లు లారీలో పంపించేయచ్చు. కానీ మేమేమనుకున్నామంటే మనం దగ్గర ఉంటే మన సామాన్లు మనం జాగ్రత్తగా చూసుకుంటాం కదా, ఒకరోజు కష్టమైతే అవుద్ది, ఇబ్బంది పడితే పడతాము, సామాన్లతోనే వచ్చేద్దాం అనేసి మేము అనుకున్నాం. అందుకని చెప్పేసి సామాన్లతో వచ్చేసాం. అలానే రిజర్వేషన్ ట్రై చేయలేదని కాదు, కరెంట్ రిజర్వేషన్ ట్రై చేశారు మా హస్బెండ్, అదేమో అవ్వలేదు. ఇంకా జనరల్కి వెళ్ళి ఇబ్బంది పడి సామాన్లు ఎలా వస్తాయి టెన్షన్ పడే బదులు మనమే సామాన్లతో వెళ్ళిపోదాం, ఏదైతే అది అవుద్ది, ఒక రెండు రోజులు కష్టంగా ఉంటుంది అని చెప్పేసి మేము ఇంకా సామాన్లతోనే బయలుదేరిపోయాం అనమాట. చెప్పాను కదా ఒక ప్లాన్ లేదు, ఒక టైం లేదనమాట మెయిన్ మేము రావడానికి. వర్షం వల్ల అంతా తారుమారు అయిపోయింది. ఇంక మేమైతే లారీతో పాటు బయలుదేరి ఇక్కడ ఇక్కడ అయితే వచ్చేసామండి. మా హస్బెండ్ కావలి వచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఎవరికో కాల్ చేసి ఇంకా దిగి ఆయన ఆయన బండి మీద వచ్చి మాకైతే ఇక్కడ రూట్ చూపిస్తున్నారు లారీకి. ఇంకా చెప్పాను కదా మేము రీచ్ అయ్యేటప్పటికి నైట్ ఎయిట్ అయ్యి ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యింది. అందుకని చెప్పేసి ఫుల్ చీకటి ఉందన్నమాట. ఫస్ట్ టైం మేము నైట్ టైం కావలి వచ్చామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇల్లంతా ఎలా ఉంది హడావడిగా మొత్తం సామాన్లు పెట్టేశాక ఎంత గజిబిజిగా ఉంది అనేది కూడా చిన్న వీడియో క్లిప్పింగ్ తీసాను చూడండి. ఇంకా మాకైతే ఆకివీడుతో అనుబంధం అయితే తీరిపోయిందనమాట. ఇంక ఇప్పుడు మాకు కావల్లో చుట్టాలు అవుతారు. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మేము నెక్స్ట్ డే మార్నింగ్ పాలది పొంగించాము, ఆ వీడియో కూడా వస్తుంది. ఇంకా చూడండి ఇల్లు అయితే ఎంత గందరగోళంగా ఉందో. Bye bye.